ఆంధ్రప్రదేశ్ అప్పుల విషయంలో తెలుగుదేశం పార్టీ మీడియా, ఓవరాల్గా విపక్షాలు, విపక్ష మీడియా, విపక్షానికి సంబంధించినటువంటి మేధావులు అంటే అందరూ వస్తారు, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ, అంతరిక్ష మేధావులు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు మీద చేసే విమర్శ ఏంటంటే విపరీతమైన అప్పులు చేసేశారు, ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక ఎమర్జెన్సీ విధించారు, రకరకాలుగా చేస్తూ ఉంటారు. కానీ 15వ ఆర్థిక సంఘం నిబంధనలు ఉంటాయి అని, దానికి సంబంధించి రిస్ట్రిక్షన్స్ ఉంటాయని, ఎఫ్ఆర్బిఎం పరిమితులు ఉంటాయి అని, ఇవన్నీ లేకుండా చాలా దారుణమైన విమర్శలు చేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు పార్లమెంటులో కేంద్రం సమాధానం చెప్పినా కూడా పార్లమెంటులో చెప్పినటువంటి సమాధానాలు కూడా వీళ్ళు పట్టించుకోరు. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, వీళ్ళు ఒకటి ఫిక్స్ చేసి పెట్టుకుంటారు, ఎవరైనా వీళ్ళు ఫిక్స్ చేసుకున్న స్క్రిప్ట్లో చెబితేనే వీళ్ళు వింటారు, లేదు అంటే నువ్వు పార్లమెంటు చెప్పు, ఆర్బీఐ చెప్పు, ఎవరు చెప్పినా కూడా వీళ్ళు వినరు, అంతే. తాజాగా కూడా ముగ్గురు ఎంపీలు పార్లమెంటులో ప్రశ్నలు అడిగారు. దేశంలో వివిధ రాష్ట్రాల అప్పులు, వృద్ధి రేటు, తలసరి ఆదాయం, దీనికి సంబంధించి ముగ్గురు ఎంపీలు అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానం చెబుతూ, దేశంలో తమిళనాడు దాదాపు 8,60,000 కోట్లకు పైగా అప్పులతో టాప్ 1లో ఉంది అని, ఆంధ్రప్రదేశ్ ర్యాంకు టాప్ 7 4,85,000 కోట్లతో 7వ స్థానంలో ఉంది అని, ఆంధ్రప్రదేశ్ అంటే ముందున్న రాజస్థాన్ 5,62,000 కోట్లు 6వ స్థానం, 6వ స్థానంలో ఉన్న రాజస్థాన్కి 7వ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి మధ్య కొంచెం అటు ఇటు 80,000 కోట్ల రూపాయల అప్పు డిఫరెన్స్ ఉంది. మళ్ళీ అంటే ఇప్పుడు 80,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ అప్పు చేసినా 7వ స్థానంలోనే ఉంటుందని చెబుతున్నా. సో ఈ లెక్కలన్నీ చెప్పారు. పైపెచ్చు కోవిడ్లో దేశవ్యాప్తంగా మొత్తం జీడిపి క్షీణించిపోతే ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జిఎస్డిపి 2.1% వృద్ధి సాధించింది అని కూడా సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పార్లమెంటుకు చెప్పినటువంటి సమాధానం క్లియర్గా చెప్పారు. కోవిడ్ సమయంలో దేశ జీడిపి వృద్ధితో పాటు 26 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో జీడిపి వృద్ధి క్షీణిస్తే ఆంధ్రప్రదేశ్లో మాత్రం 2.1% నమోదైంది అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థూల ఉత్పత్తి 2021-22లో 17.6% నికర వృద్ధి సాధించిందని, 22-23లో రాష్ట్ర స్థూల ఉత్పత్తి 14% నికర వృద్ధి నమోదైంది అని, తలసరి ఆదాయంలో ఆంధ్రప్రదేశ్ 2022-23లో దేశంలో 9వ స్థానంలో ఉంది అని, అంటే తలసరి ఆదాయం 2,19,518 రూపాయలు 9వ స్థానంలో ఉంది అని, కేంద్ర ఆర్థిక శాఖ పార్లమెంటుకు చెప్పినటువంటి సమాధానం. తలసరి ఆదాయం వృద్ధి ఉంది, కోవిడ్ సమయంలో దేశ జీడిపి క్షీణించిన, అన్ని రాష్ట్రాల జిఎస్డిపి క్షీణించిన ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి మాత్రం 2.1% వృద్ధి సాధించిందని, అప్పుల్లో 7వ స్థానంలో ఉంది అని ఎన్ని వివరాలు చెప్పినా వీళ్ళినరు. వీళ్ళ అబద్ధాలను పట్టుకొని ఎవడెవడు మళ్ళీ మన దగ్గరకు వచ్చి ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు. అరే బాబు నిజాలు మాట్లాడండి, నిజాల బేస్డ్ చర్చించుకుందామంటే అబ్బే వినరు. ఏవో ఆ టీవీ ఛానల్లో వాళ్ళు చెప్పేటి పట్టుకొచ్చుకుంటారు. పార్లమెంట్లో ఫినాన్స్ మినిస్ట్రీ చెప్పిన వాటికంటే కూడా ఈ టీవీలో స్క్రిప్ట్ రైటర్లు చెప్పిందే నిజమంటే మనం ఏం చేద్దాం చూడండి.